మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రి కాలం నుంచి మీ అందరికీ మంచి నిద్ర, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇచ్చాడు. మమ్మల్ని సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మాకు కూడా ఆరోగ్యము, సంతోషం, ఆవశ్యను దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్ల, ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒక్కసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, లూకా సువార్త 1వ అధ్యాయము 75వ వచనం లాస్ట్ భాగంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. చూడు, ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింప అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగు చేసెను అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే మనకి ఈ రక్షణ అంట ఊరికనే ఇవ్వాల దేవుడు. ఎందుకు ఇచ్చాడు? ఆయన సన్నిధిలో పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవించాలంట. ఒకటంట పరిశుద్ధమంట, రెండోదంట నీతిగా ఆయన సన్నిధిలో సేవించాలని ఈ రక్షణను మనకిచ్చున్నాడు దేవుని పిల్లలరా. ఈ రక్షణ అనే పాత్రను మనం దయాకిరీటముగా ధరించుకొని ఆయన సన్నిధానములో ఏంటి పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిలబడి ఆయనను సేవించేవారిగా ఉండాలని మీకు ప్రేమతో తెలియచేస్తూ, మీ అందరికీ కూడా ఏమంటే ప్రేమతో తెలియజేస్తూ అలా ఉండే మనసుని ఇయ్యమని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలైనా. నీ సన్నిధానంలో మేము పరిశుద్ధులుగాను నా తండ్రి నీతిమంతులుగాను నీ సేవ చేసేవారిగా ఉండటానికి కృపను అనుగ్రహించి అలాంటి ధన్యకరమైన జీవితంలో మా బ్రతుకులు సాగినట్టు సహాయం చేసి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు.